నిజామాబాద్ నగరంలో ఏంమ్మెల్సీ హరికృష్ణ ఉద్యోగ సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల ప్రభుత్వ భారీ ఎత్తున పాల్గొన్నారు.
దాంట్లో ఆరు ఏడు వందల మంది గ్రాడ్యుయేట్లు ఉన్నారు. మా కుటుంబాలు కూడా అందరు కూడా గ్రాడ్యుయేట్లే ఉన్నారు. కాబట్టి దయచేసి మా ఆపరేటర్స్ ఉన్నారన్న, ఒక్కొక్క సిఆర్పి పదిహేను నుంచి ఇరవై స్కూళ్ళు తిరుగుతున్నామన్న. మాకు సుమారుగా ఒక్కొక్క సిఆర్పికి ఎంఐఎస్ కోఆర్డినేటర్లా కావచ్చు, అందరికి కూడా మినిమం ఒక మేము చెప్పడం అంటే మీకు వ్యవస్థ గురించి హనుమంతుడి మీద ముందట కుప్పి గంతులు వేసినట్లు అవుతుంది అది. ఎందుకంటే కాబట్టి దయచేసి మేము కూడా మా స్థాయిలో మేము దయచేసి పూర్తి స్థాయిలో మాకు మద్దతు పలకాలని చెప్పేసి కోరుతా ఉన్నామన్న. Thank you very much అన్న. విద్యావంతులు నిజామాబాద్, మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
రిజర్వేషన్తో మెరిట్ ప్రాతిపదికన వీరి యొక్క రిక్రూట్మెంట్ నేపథ్యం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మా యొక్క రిక్రూట్మెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ నేపథ్యంతో జరిగినటువంటి దరిమిల మమ్మల్ని ఈ వ్యవస్థలో విలీనం చేయండి అని చెప్పేసి, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి అని చెప్పేసి, ఒకవేళ if not regularised కనీసం పే స్కేల్ అయినా ఇవ్వండి అని చెప్పేసి మా యొక్క సమస్యల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల లోపల సమగ్ర శిక్ష ఉద్యోగులకు సంబంధించినటువంటి నిరవధిక సమ్మె అనేది జరుగుతూ ఉన్నది. మరి ఎందుకు జరుగుతున్నది అన్నప్పుడు Right to Education Act two thousand nine ద్వారా రెండు వేల పదకొండు పన్నెండు నుంచి, అంటే గత పదిహేను పదహారు సంవత్సరాల నుంచి విద్యా వ్యవస్థలో, విద్యా శాఖలో సమగ్ర శిక్ష ఉద్యోగులకు సంబంధించినటువంటి కంట్రిబ్యూషన్, వారి యొక్క కృషి అనేది ఉన్నది. మరి వారి యొక్క రిక్రూట్మెంట్ యొక్క నేపథ్యం ఈ దీక్షకు నాంది పలికింది. ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏదైతే మనం జనరల్గా ప్రభుత్వం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఏ విధంగానైతే ఒక ఉద్యోగిని నియామకం చేయడం జరుగుతుందో అదే విధంగా ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులకు పిల్లలకు సంబంధించిన లీవ్ ఏదైతే ఉందో వీటన్నింటినీ కన్సిడర్ చేయండి, మాకు న్యాయం చేయండి అని చెప్పేసి వీరు గత ఎనిమిది రోజుల నుంచి ఈ నిరవధిక సమ్మె బాట పట్టడం జరిగింది. మరి దానిలో భాగంగానే ఈ నార్త్ తెలంగాణ బెల్ట్లో ఉన్నటువంటి ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి ఈ దీక్ష చేస్తున్నటువంటి ప్రతి సమగ్ర శిక్ష ఉద్యోగి యొక్క గుండెను టచ్ చేయాలి అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి లక్ష్యంతో, ఒక సదుద్దేశంతో ఈరోజు నిజామాబాద్ దీక్షా స్థలానికి నేను రావడం జరిగింది. నా వైపు నుంచి సంపూర్ణమైనటువంటి మద్దతును, సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఉద్యోగికి నేను తెలుపుతా ఉన్నాను. మరి వీరి యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం తప్పనిసరిగా కన్సిడర్ చేయాలి అని చెప్పేసి, ఎందుకంటే ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చాలా స్పష్టంగా వీరికి హామీ ఇవ్వడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే తప్పనిసరిగా మీ యొక్క డిమాండ్స్ను మేము కన్సిడర్ చేస్తాం, వాటిని ఫుల్ఫిల్ చేస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మొన్న మల్లు భట్టి విక్రమార్క గారు కూడా రాష్ట్ర నాయకత్వాన్ని కూడా పిలిచి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇంకా స్పష్టత లేకపోవడం వల్ల వీరి దీక్ష అలా అదే విధంగా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను ప్రభుత్వానికి నా వైపు నుండి వీలైనంత త్వరగా ఒక సబ్ కమిటీని ఫామ్ చేయండి. ఏదైతే మనం త్రీ వన్ సెవెన్ జీవో రూపంలో, జీవో ఫార్టీ సిక్స్ రూపం లోపల ఒక సబ్ కమిటీని ఏ విధంగానైతే ఏర్పాటు చేయడం జరిగిందో అదే మాదిరిగా ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసి సమగ్ర శిక్ష ఉద్యోగులకు సంబంధించినటువంటి రాష్ట్ర నాయకత్వం ఎవరైతే ఉన్నారో వారిని దయచేసి పిలవండి, చర్చలు జరపండి, సమస్యలు వినండి, ఆ సమస్యలను పరిష్కరించేటువంటి దిశగా వీరు చర్యలు తీసుకోండి అని చెప్పేసి నా వైపు నుంచి ప్రభుత్వానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి వీరందరికీ కూడా ఈ దీక్ష వీలైనంత త్వరగా ముగి మిగే ముగియాలని చెప్పేసి, ముగియాలి అంటే పాజిటివ్ అవుట్కమ్ ప్రభుత్వం నుంచి రావాలి అని చెప్పేసి ఒక పాజిటివ్ విధంతో వీళ్ళందరికీ నేను సంపూర్ణంగా మద్దతు తెలపడం జరిగింది. వీరి యొక్క అన్ని డిమాండ్స్ నెరవేరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై సమగ్ర.